ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ ఆత్మీయ నమస్కారం. మనం చక్కగా ఈరోజు నాలుగో రోజుకు చేరేసాంగా. నవరాత్రులులో అమ్మని ఆరాధించుకుంటూ నాలుగో రోజుకి మనం నాలుగో రోజులో ప్రవేశిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈరోజు మనం అమ్మవారిని కూష్మాండాదేవి మరియు కాత్యాయని దేవులుగా, కాత్యాయని దేవి అలంకారంతోనూ కూష్మాండాదేవిగాను మనం ప్రార్థిస్తూ వస్తాం. మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం, అమ్మవారు బాలగా ఉన్నటువంటి అమ్మ బ్రహ్మచారిణిగా తపస్సు చేసి తర్వాత చంద్రఘంటేతి దేవిగా ఆ యొక్క వరుణ్ణి వరించి ఆ యొక్క చల్లని వారి సాంగత్యంలో ఎంతో చక్కని పాలనను ఎలా చేయాలనేటువంటి ఇదిని మనం తెలుసుకున్నాం. అలాగే ఒక స్త్రీ పరిపూర్ణం కావాలి అంటే కలిగేటువంటి మాతృత్వాన్ని అందించేటువంటి తల్లి ఈ కూష్మాండాదేవి. అలా ఆ కూష్మాండాదేవి యొక్క శ్లోకాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. సురా సంపూర్ణ కలిశం రుధిరాప్లుతమేవ చ దదానా అస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తు మే. అమ్మ హస్తంలో పద్మాలతో ఉంటుందట. ఎలా అంటే ఇక్కడ కూష్మాండము అంటే అండాల్లో దాన్ని ఆ సృష్టిలో అంటే చిన్న శక్తి చేత, ఒక సూక్ష్మ శక్తి చేత అండాన్ని ఒక సృష్టించి సృష్టి సామర్థ్యత అనమాట. సృష్టిని సృష్టించే సామర్థ్యత అనేటువంటిది ఈ కూష్మాండాదేవి ద్వారా మనకి కలుగుతూ ఉంటుంది. ఇంకా మనం ఆ యొక్క బాల్య వ్యవస్థ, యవ్వన వ్యవస్థ, ఈ యొక్క ఇది తర్వాత ఆ మాతృత్వ భావంలో మరికొన్ని బాధ్యతలను చేపడుతూ చక్కగా ముందుకు వెళ్ళేటువంటి స్థితిని మనకి ఆ కూష్మాండ అంటే మన యొక్క స్వశక్తిని స్వశక్తి చేత మనం నిర్వహింపబడవలసినటువంటి కర్తవ్యాలని దర్శింపజేస్తూ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం అందుకే ఒక మాతృత్వపు భావనలు కలగాలంటే మనం చూస్తూ ఉంటాం మన కుటుంబాల్లో. మనము ఒక మన బిడ్డలు ఉంటారనుకోండి, మీరు మనల్ని ఎన్నెన్నో ప్రశ్నిస్తారు. కానీ ఒక మాతృత్వానికి వాళ్ళు పొందేటువంటి ఇది వచ్చినప్పుడు, వారి యొక్క గర్భం నుంచి ఆ శిశువులు ఆర ఆవిర్భవించినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ఏమని, ఒక ఆ యొక్క వారి నుంచి ఉద్భవించేటువంటి వారి పట్ల కలిగేటువంటి మాతృత్వము, తనను నమ్మి భూమి మీదకు వచ్చినటువంటి ఆ బిడ్డల పట్ల నిర్వహించవలసినటువంటి బాధ్యత నిర్వహణ. అప్పుడు దాకా తల్లిదండ్రుల సంరక్షణలో ఉన్నటువంటి ఆ కన్య కి అర్థం కాదు ఈ అన్ని బాధ్యతలు ఏంటి, అది ఎందుకు ఇదెందుకు అనుకునేటువంటి సందర్భంలో ఇలా ఈ కూష్మాండాదేవి అండాల్లోంచి తన శక్తి చేత సృష్టి రచన వాస్తవానికి ఆ శక్తి సామర్థ్యత అన్నమాట. అంటే బాధ్యత నిర్వహణ, శక్తి సామర్థ్యత అనేటువంటివి మనకి కూష్మాండాదేవి ద్వారా తెలుస్తూ ఉన్నాయి. ఇక మరి కాత్యాయని దేవి ఉంది కదా, ఈ కాత్యాయని దేవి ఎలా వాస్తవానికి మనం చెప్పుకుంటూనే ఉన్నాం, మహిషాసుర మర్దనిగా అమ్మని ఆవిర్భవింపజేసిన వారు సమస్త దేవతలు. ఆ సమస్త దేవతలు ఆవిర్భవించినప్పుడు సమస్త దేవతల యొక్క అంశముల నుంచి ఆమెను సృష్టించారు. అందరూ ఆయా శక్తుల్ని అమ్మకి అందించారు, ఆయుధాలను తెలుసుకున్నాం కదా మరి మనం. అలా తెలుసుకున్నటువంటి సందర్భంలో ఈ కాత్యాయని దేవి ఆ యొక్క పూర్తిగా ఆవిర్భవించిన అమ్మలో నుంచి వచ్చినటువంటి ఒక్కొక్క అంశలే మనం ఈరోజు ఆ నవదుర్గలుగా చెప్పుకుంటున్న వారు కావచ్చు. ఒక్కొక్కరిని ఒక లలిత రూపమున భండాసురుని, కాళీమాతగా, రక్త బీజుని ఎలా చెప్పుకుంటూ ఉన్నాం కదా. అలా అన్ని రూపాలలోనూ వస్తూ అమ్మ వాళ్ళని సంహరించే వస్తుంది కదా. అలా వారి నుంచి ఉద్భవించినటువంటి తల్లి కాత్యాయని దేవి. ఆ కాత్యాయని దేవికి, ఆ కాత్యాయని అంటే పార్వతీదేవియే. ఆ కాత్యాయనికి పార్వతి అనేటువంటి నామం ఎందుకు వచ్చింది మరి? ఆ నామానికి కత్వ కతి మహర్షి అనేటువంటి ఆయన అమ్మని మొట్టమొదట పూజించాడట. పూజించి, అమ్మ ఇంత సౌందర్యంగా ఉన్న మీరు నాకు పుత్రికగా జన్మించండి అని చెప్పి ఆయన అమ్మను విన్నవించుకోవడం ద్వారా అమ్మ ఆయనకు పుత్రికగా కూడా జన్మిస్తుంది. అలా ఆమె కాత్యాయిని అయ్యింది. ఆ కాత్యాయిని దేవినైతే ఎవరమైతే ఆరాధిస్తామో ఆరాధించేటువంటి వారికి ఆ యొక్క శుభగ్ర శీఘ్రంగా వివాహం జరుగుతుంది. కాత్యాయని వ్రతాన్ని ఆచరించిన వారికి చక్కటి వరుడు వధువులకి, వరునికి ఇలా చ ఆచరించిన వారికి ఆచరించిన ఫలితం అంటారు చూడు. జీవితంలో కుజదోషంతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉంటారో వారు అమ్మని ఆరాధించడం చేత చక్కగా అమ్మ ప్రేమకు పాత్రులవుతారు, అమ్మ కృపకు పాత్రులవుతారు. తర్వాత తమ జీవితంలో ఉన్నటువంటి దాని దోష నివారణ చేసుకుంటారు. అందుకని అమ్మని ఆరాధిస్తూ ఉండాలి. ఇక అమ్మవారు ఎర్రని వస్త్రములు ధరించి ఉంటుంది. ఎర్రని పుష్పాలంటే అమ్మకు ప్రీతి. ఎర్రని అశ్యంతలు, ఎర్రని పుష్పాలు అంటే పూర్తిగా ఎర్రని వర్ణము. సూర్యుడు ప్రకాశిస్తున్నాడు కదా, సూర్యుడు ఒక గోళంగా ప్రకాశిస్తున్నాడు. సూర్యుని నుండి వచ్చేటువంటి కిరణాల ద్వారా ఈ సమస్త సృష్టి యొక్క జీవనయానం సాగుతూ ఉంది కదా. మరి ఉదయాన్నే సూర్యుడు ఉద్భవించడం ద్వారా ఆ సూర్యుడి నుంచి వచ్చేటువంటి కాంతి కిరణాల చేత ఈ సృష్టిలో వెలుగు వస్తుంది. ఆ యొక్క కిరణాల ద్వారా వికసించేటువంటి పుష్పాలు ఉన్నాయి. పంటలకు, పోషణకి అన్నిటికీ కావాల్సినటువంటి శక్తిని అందించేటువంటి సూర్య భగవానుడు ఎవరైతే ఉన్నారో ఆ సూర్య భగవానుడికి కూడా శక్తిని అందించగలిగినటువంటి మాతృమూర్తి కాత్యాయని దేవి. ఈ కాత్యాయని దేవి కూడా ఎవరికి అంటే మన పార్వతి అయినప్పుడు ఇవెవరు? మన పరమేశ్వరుని సతీ. ఇట్లా ఎన్ని రూపాలు చూడండి. అంటే ఇక్కడ నవరాత్రులు ఈసారి మనకి స్పెషల్గా ఒక పదకొండో రోజు కూడా పది పదకొండో రోజు కూడా వచ్చింది, తొమ్మిది పది రోజులు. ఇలా అమ్మ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆకారంలో నిన్న చక్కటి అన్నపూర్ణయ్యి సమస్తానికి కావలసినటువంటి ఆ యొక్క ఆకలిని తీరుస్తూ, భౌతిక ఆధ్యాత్మిక ఆకలిని తీరుస్తూ అన్నపూర్ణ అయ్యింది. ఇప్పుడు ఆ అన్నపూర్ణ అందరినీ మాతృత్వ భావంతో చూడగలిగినటువంటి ఆ శక్తిని సంపాదించినటువంటి తల్లి ఇప్పుడు గర్భస్థ స్థానంలో నుంచి అండాలు, అనేక అండాలు అంటాం కదా, లోకమంత సమస్త అండాలు పిండాలు ఇట్లా అంటూ ఉంటాం కదా మనం. ఈ బ్రహ్మాండ అండం, అండము అంటే బ్రహ్మాండం, బ్రహ్మాండంలో నుంచి చిన్నటి అను అండము, దానికి శక్తిని కేంద్రీకరించి ఇంత ఇదిని చేస్తున్నటువంటి ఆ కూష్మాండాదేవి ఆధార ఆరాధనతో పాటు మనం దీన్ని కూడా చేసుకుంటూ వస్తే కాత్యాయని దేవి ఆరాధన కూడా మనం చేసినట్లయితే అమ్మ ఆ కాత్యాయనిగా మన యొక్క సమస్త ఇదుల్ని తీర్చివేస్తూ మనకి సంతోష సౌభాగ్యాలను అందిస్తుంది. మరి నాలుగవ రోజు కూష్మాండాదేవిగా ఎందుకు మనం ఆరాధిస్తున్నామంటే ప్రతిరోజు మనం చెప్పుకుంటూనే ఉన్నాం కదా, అమ్మ నవదుర్గాదేవిలో నుంచి వచ్చినటువంటి నవ అంశాలు ఏవైతే ఉన్నాయో, ప్రథమం శైలపుత్రీంచ, ద్వితీయం బ్రహ్మచారిణే, తృతీయం చంద్రఘంటేతి, చతుర్థం కూష్మాండే. ఇక తర్వాత అమ్మ ఏమిగా వస్తుంది కూష్మాండే తర్వాత? స్కంధమాత. ఇలా ఆ అమ్మ మనకి స్కంధమాత అంటే దాంట్లోనే వస్తుంది రేపటి రోజున. ఇలా చక్కగా మనకి ఎన్నో విషయాల్ని తెలియజేస్తూ ఎంతో మనతో మన జీవన యానంలో ముడిపడి ఉన్నటువంటి ఒక మహిళా శక్తి, మహిళ ఉందనుకోండి, మహిళ ఆ బాల్యము నుంచి తను ఎదుగుతున్న యవ్వన దశ నుంచి తను ఒక ఇంటికి మెట్టినింటికి వెళ్ళేటప్పటికి ఎలాంటి అన్ని పరిస్థితుల్ని నేర్చుకుంటూ చక్కదిద్దుకుంటూ తెలుసుకుంటూ ఎలా ముందుకు అంటే ఎలా ఉన్నప్పుడు మీ జీవనయానంలో మీరు పరిపూర్ణమైనటువంటి స్త్రీగా ఎదుగుతారు, వచ్చేటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సిన ఎదుర్కోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలను అందించగలిగినటువంటి నవరాత్రుల ప్రత్యేకత మహిళా శక్తి.
అమ్మ ఒక్కటే, ఒక్క దానిలో నుంచి ఎన్ని ఆ అంశాల్ని రిలీజ్ చేయగలిగింది. అలాగే మనలో నుంచి మనం, అందుకే మనకి ఉంది కదా, భోజేషు మాత కరుణేషు మంత్రి, ఇలా ఆ అంక సైనేషు రంభ, ఇలా అంటే అంటే స్త్రీమూర్తి తను ఒక్కటిగా ఉన్న అనేక రకాల కార్యక్రమాలను నిర్వర్తించగలిగినటువంటి సమర్థతతో కూడి ఉంటుంది అనేటువంటిది ఈ నవరాత్రుల ద్వారా మనకి తెలుస్తూ ఉంది. ఈ నవరాత్రులన్నీ కాదా, ఒక్కొక్క చోట మనకి మాత్రం నేను అదే చెప్పాను, విజయవాడ కనకదుర్గమ్మకి చేస్తారు, ఇక శ్రీశైలంలో ఒక అలంకారం, కొంచెం మాకు నెల్లూరులో రాజరాజేశ్వరమ్మ తల్లికి ఇంకొక అలంకారం, అట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆయా స్థానాలను బట్టి. కానీ అందరికీ ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి ఆ దుర్గాదేవి, మన దుర్గములను క్లేశములను తొలగించేటువంటి తల్లి, అసురత్వాన్ని చీల్చి చెండాడినటువంటి విశ్వ విజేత అమ్మ, శక్తి స్వరూపిణి అమ్మ. అటువంటి అమ్మని ఆరాధించుకుంటూ చక్కగా మనం పయనిస్తూ ఉన్నాం కదా. అందుకే ఈ నవరాత్రుల్లో ఏది మనం హృదయపూర్వకంగా కోరినా శీఘ్రమే అభయ ప్రదాతయ్య. అందుకే అమ్మ వస్త హస్తం ఎప్పుడూ కూడా అభయ వరద హస్తం ఉంటుంది. ఈమె కాత్యాయనిగా అష్టభుజాలతో ఉంటుంది. వాటి నుంచి అన్ని ఆయుధాల్ని కలిగి ఎక్కడ ఎక్కడ ఏమిటి నిర్వర్తించాలి. ఉదయం చూడండి, ఒక స్త్రీమూర్తి తన ఇంటిలో నిర్వర్తించే బాధ్యతలను గమనించండి. క్యారేజ్కి వెళ్ళే క్యారేజీలు ఇచ్చి పంపించాలి స్కూల్కి భర్తని, ఆఫీస్కి వెళ్ళే భర్తకి సర్దడం, మళ్ళీ వాళ్ళు వెళ్ళేటప్పటికి పూజా మందిరంలో వాళ్ళు పూజ చేసుకునే దానికి కావాల్సిన ఇవన్నీ చేస్తున్నప్పుడు ఆమె చేతిలో ఎన్ని ఆయుధాలు ఉంటాయో గమనించుకోవాలి, మనకు అర్థమవుతుంది కదా. ఇల్లు శుభ్రం ఊడ్చేటప్పుడు చీపురు ఆయుధం, టిఫిన్ సెక్షన్లోకి వెళ్ళినప్పుడు గంటలు, అట్లా ఇట్లా ఎలా మనము మనల్ని ఉన్నతీకరించుకోవాలో, ఉన్న దాంట్లో నుంచి ఎలా ఉన్నత స్థితికి వెళ్తూ ఉండ అంటే మనకు ఎదురయ్యేటువంటి సంఘటనలను సంఘటనల నుండి పాఠాలు నేర్చుకుంటూ ఎలా ముందుకు వెళ్ళాలి. నువ్వు నేను సహనంగా ఉండమన్నారు కదా అని చెప్పి ప్రతి పరిస్థితికి సహనంగానే ఉంటూ కాదమ్మా, అవసరమైనప్పుడు నిన్ను నిరూ నువ్వు నిరూపించుకునేందుకు ఒక శక్తిగా కూడా మారాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అని చూపించేటువంటివే ఈ శరన్నవరాత్రులు మనకి. ఆ తల్లి ఇంకా పోరాడుతూనే ఉంది. ఇప్పుడు మనం అమ్మని గురించి చెప్పుకుంటూనే ఉన్నాం కదా, ఎంతోమంది అసుర వీరులతో, ఎంతోమంది మదం ఎక్కినటువంటి మదాంధులతో పోరాడుతూ మన సమస్త సృష్టికి, సమస్త విశ్వానికి ఆనంద హర్షాతిరేకాలను అందించినటువంటి అద్భుతమైనటువంటి రాత్రులు ఈ శరన్నవరాత్రులు. కాబట్టి చక్కగా ఆ అమ్మ కృపకు పాత్రలు అవుతూ అమ్మ ఎలా అయితే అన్నీ చక్కబెడుతూ మనం చక్కగా ఉన్నతీకరించాలనేటువంటి ఇది చేస్తుందో, అలాగే ఆ తల్లికి తగ్గ బిడ్డలుగా మనం అందరం మారుతూ చక్కగా మనం ఈ శరన్నవరాత్రిలో ముందుకు ప్రయాణిద్దాం మిత్రులారా. ఇలా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సమస్త విశ్వగురు మండలికి హృదయపూర్వక నమస్కారాంజలి తెలియజేసుకుంటూ మరి ఓం శ్రీ మాత్రే నమః. రేపటి వీడియోలో కలుసుకుందామా?